Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో hand cover cutting and stitching ఎలా అంటే చాలా ఈజీ పద్ధతిలోనండి. ఇలా హ్యాండ్ కవర్ సేమ్ ఇదే విధంగా వస్తుంది. ఈ క్లాత్తో నేను స్టిచ్ చేశాను. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ కవర్ కటింగ్ చాలా ఈజీ, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. కటింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే అండి, మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్లాత్ని ఇలా తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ చివరిలో ఇలా ఉండాలి. ఫోల్డింగ్ ఇక్కడ ఇలా ఉండాలి. ఓపెన్ ఈ భాగాల్లో ఇలా ఉండేలా చూసుకోండి. ఇలా చూసుకుని ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత
ఇలా 8 అంగుళాలు ఉండేలా చూసుకోండి.
అదేవిధంగా ఈ కింద భాగంలో కూడా 8 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకుని ఇలా కరెక్ట్గా చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి.
చేసుకోండి.
ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా కవర్ పొడవు వచ్చి మనకి 17 అంగుళాలు ఉంటే బాగుంటుంది. 17 అంగుళాలు ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 అంగుళాలు ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కిందకి 4.5 వరకు పొడవు పెట్టుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా నెక్ ఆకారంలో ఉండేలా ఇలా ఫోల్డింగ్ చేసుకున్న దాన్ని ఇక్కడ బాక్స్లా డ్రాఫ్టింగ్ చేసుకోండి. తర్వాత ఈ చివరిలో ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు వరకు ఇలా పెట్టుకోండి. 1 ఇంచు పెట్టుకుని 1 ఇంచు దగ్గర నుండి కిందకి 4.5కి ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా చిన్నగా మనకి ఆర్మల్ రౌండ్ వస్తుంది కదా, ఆ ఆకారంలో వస్తుంది అన్నమాట. ఈ చివరిలో ఇప్పుడు నెక్కి ఇస్తాం కదా, అదే విధంగా ఇలాగ ఇవ్వండి.
ఇక్కడ
ఈ విధంగా కటింగ్ చేయండి. మనకి చిన్నపిల్లలకి బనీళ్ళు ఉంటాయి కదా, ఆ విధంగా కటింగ్ అనమాట. చాలా సింపుల్.
భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇక్కడ సమానంగా ఉండాలి. ఇప్పుడు ఈ చివరన కింద కట్ ఇచ్చుకోండి చిన్నగా. ఇలా కటింగ్ ఇచ్చుకుంటే
ఇలా కటింగ్ ఇచ్చుకున్న తర్వాత ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసి మనకి నెక్కి ఇలాగ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కదా బనీళ్ళకి, అదే విధంగా ఇక్కడ కూడా ఫోల్డింగ్ గోరంచి ఉండేలా చూసుకుంటూ నెక్ రౌండ్ అంతా ఉండేలా మనం ఎలా అయితే స్టిచ్ చేస్తామో అదే ఆకారంలో ఈ భాగాన్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. మిడిల్లోకి వస్తుందన్నమాట ఈ భాగం. తర్వాత ఈ చివరిలో ఉంది కదా, ఈ భాగానికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చిన్నగా సన్నగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. సేమ్ ఒకేలా వస్తాయి, రెండు కూడా ఒకే సైజులో ఉంటాయండి. ఇలాగ స్టిచ్ చేసుకోండి. తర్వాత ఈ భాగాన్ని ఇలా పట్టుకుని సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఈ చివరి వరకు పాదమంచి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి హ్యాండ్ కవర్ స్టిచ్ చేయడం. దీన్ని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది, స్టిచ్చింగ్ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ మధ్యలో ఇక్కడ మనకి ఖర్చు భాగం పైకి లేకుండా ఉండడానికి ఇలా ఒక వైపుకి పెట్టి పై భాగంలో ఇలా స్టిచ్ చేయండి.
ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. కింద క్లాత్ కలవకుండా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు భాగాలు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగం చూడండి, ఇక్కడ కూడా ఖర్చు పైకి లేకుండా స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాలు రెండింటిని ఇలా తిరగేయండి. ఇలా రివర్స్ చేస్తే మనకి ఈ విధంగా పైకి వస్తుంది. ఇప్పుడు చివరిలో మనం కటింగ్ ఇచ్చుకున్నాం కదా, ఈ కటింగ్ని ఇక్కడ హ్యాండ్ దగ్గర నుంచి ఈ చివరికి ఇలా పట్టుకుని సమానంగా ఇలాగ ఫోల్డింగ్ చేసుకోండి. లోపల భాగానికి ఫోల్డింగ్ రావాలన్నమాట. ఇక్కడికి ఇలా వచ్చిన తర్వాత పైన వేరే ఈ క్లాత్ని ఇలా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇప్పుడు చివరిలో కటింగ్ ఉంది కదా, ఈ కటింగ్ ఈ కటింగ్ కలవాలి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని ఈ కటింగ్ దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా చూసుకుని ఈ ఫోల్డింగ్ని ఇలా పట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ కింద భాగంలో సెకండ్ కుట్టు కూడా వేసుకుంటే బాగుంటుంది నీట్గా. ఇప్పుడు ఈ చివరన ఇక్కడ మనకి హ్యాండ్ దగ్గర పట్టుకోవడానికి ఉంటుంది కదా, హ్యాండ్స్ ఇక్కడ ఈ సమానంగా ఇలా కరెక్ట్గా ఉండేలా చూసుకుని ఇలా పెట్టుకోండి. ఈ భాగాలు రెండు కూడా ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఈ చివరన కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా సింపుల్గానే ఉంటుంది, చిన్న కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇటు సైడ్ కూడా సెకండ్ భాగాన్ని కూడా ఇక్కడ పై భాగంలో ఇక్కడ చిన్న కుట్టు పాదమంచి ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి,
రెడీ అయ్యింది. ఈ కవర్లో నేను ఈ బాక్స్ని పెట్టి మీకు చూపిస్తున్నాను. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, చిన్న కవరు ఇలా పట్టుకుని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని మనకి హ్యాండ్లో పట్టుకున్నా కనిపించదు అనమాట. Thank you for watching.